జయప్రదం చేయండి AIYF జాతీయ మహాసభలను,
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి,
జయప్రదం చేయండి తిరుపతిలో జరిగే AIYF జాతీయ మహాసభలను, జయప్రదం చేయండి మే పదిహేను నుంచి పద్దెనిమిది వరకు తిరుపతిలో జరిగే జాతీయ మహాసభలను
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి, జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
పది పదిహేడవ జాతీయ మహాసభలు జయప్రదం చేయండి.
పోరాడ చేయండి చేయండి
తిరుపతి నగరంలో మే పదిహేను నుంచి పద్దెనిమిది వరకు జరిగే జాతీయ మహాసభలు జయప్రదం చేయండి.
చేయండి చేయండి
AIYF జాతీయ మహాసభలు జయప్రదం చేయండి.
చేయండి చేయండి
AIYF పదిహేడవ జాతీయ మహాసభలు జయప్రదం చేయండి.
చేయండి చేయండి. AIYF శ్రీకాకుళం జిల్లా సమితి ఆధ్వర్యంలో ఈరోజు నర్సన్నపేట పట్టణంలో AIYF పదిహేడవ జాతీయ మహాసభల లోగో ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మే పదిహేను నుంచి పద్దెనిమిదవ తేదీ వరకు తిరుపతి మహానగరంలో AIYF జాతీయ మహాసభలు నిర్వహించబోతూ ఉన్నాం. పదిహేనవ తేదీన వేలాది మంది యువకులతో భారీ ర్యాలీ నిర్వహించిన తర్వాత పదహారు, పదిహేడు, పద్దెనిమిది తేదీల్లో ప్రతినిధుల సభ జరుగుతూ ఉంది. ఈ యొక్క ప్రతినిధుల సభకు అలాగే బహిరంగ సభకు అనేక రాష్ట్రాల నుంచి, దేశ నలుమూలల నుంచి యువత పాల్గొంటూ ఉన్నారు. మరి దాని అఖిల భారత యువజన సమైక్య జాతీయ మహాసభల యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఆనాడు కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ భారతదేశంలో పెద్ద ఎత్తున యువకులు ఉన్నారు, యువకులకు ఉపాధి అవకాశాలు కల్పించే బాధ్యత నాదని చెప్పారు. అదేవిధంగా ఈరోజు కూటమి ప్రభుత్వంగా ఏర్పడిన టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలు, మరి కూటమి ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యువకులు ఎక్కువ మంది ఉన్నారు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిరుద్యోగులు ఉన్నారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులు యువకులందరూ కూడా వలసపోతూ ఉన్నారు. ఆ వలసల నివారణ నేను చేపట్టి అనేక మందికి ఉద్యోగ భద్రత, ఉపాధి అవకాశాలు కల్పిస్తామని చెప్పారు. ఇంతవరకు కూడా ఒక ఉద్యోగం తీసే పరిస్థితి లేదు, ఎలాంటి యువకులను కాపాడే పరిస్థితి లేదు, యువకుల యొక్క హక్కులను కాలరాస్తూ ఉన్నారు. ఆ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయన మాయల పకీరుగా ఉన్నాడు. ఆయన మాయలో ఈ ఉప ముఖ్యమంత్రి, మిగతా మంత్రులు, మిగతా ఎమ్మెల్యేలు ఉన్నారు తప్ప రాష్ట్రంలో జరుగుతున్న యువకు
నా పేరు ఎం యుగంధర్, AIYF రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు నరసన్నపేట నియోజకవర్గంలో ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పదిహేడవ జాతీయ మహాసభలు AIYF పదిహేడవ జాతీయ మహాసభలు తిరుపతి నగరంలో మే పదిహేను నుంచి పద్దెనిమిదవ తేదీ వరకు నాలుగు రోజుల పాటు మహాసభలు నిర్వహించడం జరుగుతుంది. ఆల్ ఇండియా మహాసభలో ఇరవై ఇరవై తొమ్మిది రాష్ట్రాల నుంచి, మూడు కేంద్రపాలిత ప్రాంతాల నుంచి పూర్తి స్థాయిలో ప్రతినిధులు పాల్గొని మహాసభల్లో చర్చించి నూతన నాయకత్వం ఎన్నుకొని భవిష్యత్తు ఉద్యమాలకి తీర్చిదిద్దడానికి మహాసభలు ఉపయోగపడతాయి. మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర విభజన తర్వాత మొట్టమొదటిసారి మహాసభలు నిర్వహించడం జరుగుతుంది. తిరుపతి నగరంలో పెద్ద ఎత్తున పదిహేనవ తేదీన వేలాది మంది యువకులతో ర్యాలీ, బహిరంగ సభ నిర్వహించుకుంటాం. జాతీయ నాయకులు, అంతర్జాతీయ నాయకులు, అలాగే ఎంపీలు, కేంద్ర మంత్రులు ఇలాంటి కూడా హాజరవడానికి ఈ మహాసభలో ముఖ్య ఉద్దేశం. దీని ఉద్దేశం ఏంటంటే, ఈరోజు దేశంలో నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చి పద్నాలుగు సంవత్సరాలు అవుతున్నా ఇప్పుడు వరకు కేంద్రంలో ప్రతి ఏటా రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి నరేంద్ర మోడీ ఇప్పటి వరకు ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి లేదు కూడా కదా. ఉన్న ఉద్యోగాలు తీసి ప్రైవేటీకరణ సంస్థలు బిఎస్ఎన్ఎల్ కానీ, ఈ రైల్వే కానీ, ఇలాంటి సంస్థలన్నీ అదానీ అంబానీలకి అప్పచెప్పి ఈరోజు నరేంద్ర మోడీ ప్రైవేట్ సంస్థలకి, కార్పొరేట్ సంస్థ, గవర్నమెంట్ ప్రభుత్వ ఆస్తులన్నీ కార్పొరేట్ ప్రైవేట్ సంస్థలకి అప్పగించి పూర్తి స్థాయిలో ప్ర ప్రభుత్వ రంగాన్ని నిర్వీర్యం చేస్తూ నరేంద్ర మోడీ ఈరోజు దేశంలో పరిపాలన చేస్తున్నారు. ఆ విధానాలపైన రేపొద్దున భవిష్యత్తు యువత ఎలా ఎదుర్కోవాలి, దేశంలో బీజేపీ గవర్నమెంట్ని ఎలా ఓడించాలి, ఎన్డీఏ గవర్నమెంట్ అని చెప్పి ఈ సుదీర్ఘంగా ఈ నాలుగు రోజుల పాటు చర్చ నిర్వహిస్తారు. అలాగే మన రాష్ట్రంలోకి వచ్చేసరికి నారా చంద్రబాబు నాయుడు ఎన్నికల ముందు చాలా హామీలు ఇచ్చారు. నిరుద్యోగ వృత్తి ఇస్తాం, యువతకి ఓ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాము, ప్రత్యేకంగా పరోక్షంగా ఇరవై లక్షల ఇరవై లక్షల ఉద్యోగాలు.